Praise the Lord. మనలోని చాలామంది కూడా ఎన్నో సమస్యలను బట్టి, ఇరుకులు, ఇబ్బందులను బట్టి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే మన ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత, లేదంటే ఇంట్లో బిడ్డల్ని స్కూల్కి పంపిన తర్వాత, భర్తను ఆఫీస్కి పంపిన తర్వాత, ఇలా పనులన్నీ అయిన తర్వాత ఎప్పుడో మిగిలిన టయాన్ని కొద్దిగా దేవుని కోసం కేటాయించి నీ అప్పుల కొరకు, నీ బాధల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తారు. అయితే దేవుడు కోరుకునేది అలాంటి రకమైన ప్రార్థన కాదు. దేవుడు కోరుకునేటటువంటి ప్రార్థన, స్వచ్ఛమైన ప్రార్థన ఏంటంటే, నీవు లేచి రేయి మొదటి జామున దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేయాలని, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు దగ్గర నీ హృదయమును కుమ్మరించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు నీకు కుదిరిన సమయాన్ని, లేకపోతే నీకు వీలుగా ఉన్న సమయాన్ని ఉపయోగించుకుని దేవునికి ప్రార్థన చేస్తున్నావేమో, అయితే ఒక్కసారి విషయాన్ని గుర్తుపెట్టుకో. నీవు చేసే ప్రార్థన పరిశుద్ధంగా, దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టంగా, దేవుని నుండి జవాబు పొందుకునే విధంగా ఉండాలి అంటే రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు దగ్గర నీ హృదయమును కుమ్మరిస్తే తప్పనిసరిగా నీవు చేసే ప్రార్థనకు జవాబును పొందుకుంటావు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.